చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారారు. ఎస్ఆర్కే టీం సభ్యులు కూటమి పార్టీల నాయకులతో కలిసి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారిపై డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. నిత్యం బిజీగా ఉండే ఎమ్మెల్యే రోషన్ కుమార్ డ్యాన్స్ చేస్తూ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో జరిగిన శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేందుకు శుక్రవారం ఉదయం చింతలపూడి క్యాంపు కార్యాలయం నుంచి ఎమ్మెల్యే రోషన్ కుమార్ బయలుదేరారు. గ్రీన్ఫీల్డ్ హైవే మార్గ మధ్యంలో క్లోజ్ చేసి ఉండడంతో దాన్ని ఓపెన్ చేసేందుకు కొంత సమయం పట్టింది. ఈ సమయంలో ఎమ్మెల్యే తన టీం సభ్యులు, స్థానిక నాయకులతో కలిసి డ్యాన్స్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో క్షణాల్లో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీనిపై ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్పందిస్తూ ఒత్తిడిని అధిగమించేందుకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలనే టెక్నిక్ తెలుసుకోవాలన్నారు.
అంటే అవి ఉన్నాయి కదా, హెవీ బ్లాక్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే నిన్న నైట్ తీసామని చెప్పారు, కానీ ఎనఫ్ అక్కడ సరిపోటు నేరోగా ఉంది చాలా అనమాట. అది హై- హైడ్రా రావడానికి టైం ఉందన్నమాట. సో కొంచెం కంట్రోల్ చేసుకోవాలి కదా టైం ఇదంతా పేషెన్స్. సో అది సరదాగా చేశాను.
దానికి మీరు యువతకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
I mean ఏదన్నా కూడా మనం స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు అన్నమాట. స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, రిలాక్స్ అవ్వాలి అంతే. That's it.